Manasa T V న్యూస్కి స్వాగతం. సికింద్రాబాద్ పద్మానగర్ మధురా నగర్ కాలనీలో జై విఘ్నరాజా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరవై రెండేళ్లుగా గణనాథ మండపం నిర్వహణ జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అసోసియేషన్ ప్రెసిడెంట్ జీపీ కిరీత్ కుమార్ ఆధ్వర్యంలో వినాయక మండపాన్ని అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. వినాయక చవితి సందర్భంగా స్థానికులు, భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ట్రెజరర్ పి శ్రావణ్ మాట్లాడుతూ, మా జై విఘ్నరాజా యూత్ అసోసియేషన్ తరపున గణనాథుని ఉత్సవాలు ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నాము. అలాగే అన్నదానం వంటి కార్యక్రమాలను కూడా భక్తిభావంతో నిర్వహిస్తున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు P Shravan, treasurer V Kiran, general secretary A Srikanth, executive member J Satish, executive member P Kranthi Kumar, మేనేజ్మెంట్తో పాటు పలువురు ప్రముఖులు, బస్తీవాసులు పాల్గొన్నారు.
సైడ్కి పెట్టు.
అన్న ఒక.
అదే छोटी बड़ी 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 है बोल के साइलेंट है।
నమస్కారం అండి, నా పేరు శ్రవణ్, జై విఘ్నరాజా యూత్ అసోసియేషన్ ట్రెజరర్ని. మా అసోసియేషన్ పేరు వచ్చి జై విఘ్నరాజా యూత్ అసోసియేషన్. ఏరియా వచ్చి పద్మరావు నగర్, మధురా నగర్ కాలనీ. దాదాపు రెండు వేల నాలుగులో ప్రారంభించిన అసోసియేషన్ మాది. స్కూల్ ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రారంభించాము. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇది ఇరవై రెండవ సంవత్సరము. ప్రతి సంవత్సరం ఒక ఏదో ఒక కొత్త విధంగా అప్డేట్ చేసుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఈసారి కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈరోజు అన్నదాన ప్రోగ్రామ్ ఉంది. ఇంకా రెండు రోజుల తర్వాత చిన్నపిల్లలతో కూచిపూడి ప్రోగ్రామ్ కూడా ఉంది. ఇలాగే చాలా సంవత్సరాల నుంచి రక్తదాన శిబిరాలు నడుపుతున్నాము. అంతా స్కూల్ ఫ్రెండ్సే ఉంటాము అందరము. ప్రతి సంవత్సరము ఈ పది రోజుల కోసం సంవత్సరం అంతా వెయిట్ చేస్తుంటాము. ఒక్కొక్కళ్ళము ఒక్కొక్క ఏరియాలో ఉంటాము. కొందరైతే బయట దేశంలో ఉన్నారు. ఈ పండుగ కోసం అందరం ఈ పది రోజులు కలవడానికి ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడే కలుసుకున్నాం. ఇక్కడనే స్టార్ట్ చేసినాం, ఇక్కడే కంటిన్యూ అవుతున్నాము. దాదాపు ఇది ఇరవై రెండు సంవత్సరం, యాభై సంవత్సరాల వరకు కూడా ఆ గణపతి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పటివరకు మా మధ్యలో ఎటువంటి విభేదాలు రాకుండా సజావుగా జరుగుతుంది. ఈ ఏరియాలో, ఈ బస్తీలో కూడా మా గణపతికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. లోకల్ చిలకలగూడ పిఎస్ వాళ్ళకు కూడా మా అసోసియేషన్ గురించి బాగా తెలుసు. వాళ్ళు పెట్టడము, పూజా కార్యక్రమాలు అయినా అన్నీ ఒక పద్ధతిగా ఉంటుంది. ఎవరికి డిస్టర్బెన్స్ కలిగించము. మా పని మా పూజలు మేము చూసుకుంటాము. అంతా శాస్త్రోక్త పరంగానే జరుగుతుంది అన్నమాట. అందుకే పోలీస్ వాళ్ళ మాకు పోలీస్ వాళ్ళ నుంచి కూడా మాకు మంచి సహకారం ఉంటుంది. నిమజ్జనం రోజు కూడా వాళ్ళు కూడా మాకు మంచి కోఆపరేట్ చేస్తారు. లోకల్ కార్పొరేటర్ వాళ్ళందరూ కూడా మాకు మంచి సహకారం అందిస్తారు. ఇది ఇలాగే ముందుకెళ్తుందని నేను మనసారా కోరుకుంటున్నాను. యా విఘ్నేశ్వరుడు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.